నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
కాకినాడ జిల్లా జగ్గంపేట ప్రభుత్వ ఆసుపత్రిలో గర్భిణీకి రెండు గంటల పాటు వన్ నాట్ ఎయిట్ వాహనం అందకపోవడంపై సర్వత్రా విమర్శలు వ్యక్తమవుతున్నాయి. కాల్ సెంటర్ వివరాల సేకరణ పేరుతో విలువైన సమయాన్ని వృధా చేస్తోందని, స్థానిక వాహనాలను సుదూర ప్రాంతాలకు పంపడం వల్ల సేవలు అందడం లేదని బాధితులు వాపోతున్నారు. అత్యవసర సమయంలో అంబులెన్స్ సకాలంలో రాకపోవడంతో రోగులు ప్రాణాపాయ స్థితిలో ఎదురు చూడాల్సి వస్తుందని ఆర్పీఐ నేత పులి ప్రసాద్ ఆవేదన వ్యక్తం చేశారు.
జరిగింది. ఆ వన్ జీరో ఎయిట్ని ఇప్పటివరకు కొనసాగిస్తూనే ఉన్నారు. కానీ దానికి మరి నిధుల కొరత వల్ల లేకపోతే ఏ విధంగా జరుగుతుందో తెలియదు. వన్ జీరో ఎయిట్ అనేది ఇప్పుడు అందుబాటులో రావడం లేదు. కనీసం ఈరోజు జగ్గంపేట ప్రభుత్వ హాస్పిటల్లో చూసుకున్నట్లయితే ఒక చిన్న కుర్రాడు పుట్టి ఉమ్మనీరు తాగేసి ప్రాణాపాయ స్థితిలోకి వస్తే అంబులెన్స్ ఫోన్ చేస్తే రెండు గంటలైనా కూడా ఇప్పటివరకు కూడా స్పందించకపోవడం చాలా దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి. ఇక్కడ ఉన్నటువంటి అంబులెన్స్ ఎక్కడికో కాకినాడ తీసి అంటే నలభై కిలోమీటర్లు పంపిస్తూ ఉన్నారు. నలభై కిలోమీటర్ల నుంచి వచ్చి మళ్ళీ ఎక్కడో పక్క మండలాల్లో ఖాళీగా ఉంటే ఆ అంబులెన్స్ వచ్చే వరకు ఇక్కడ మనుషులు వైద్యానికి వచ్చినటువంటి వాళ్ళు ఎదురు చూడాలంటే చాలా దారుణమైనటువంటి పరిస్థితి. ఈ ప్రాణాలు గాలిలో కలిసిపోయేటువంటి పరిస్థితి ఈ రోజు ఏర్పడుతున్నది. మరి ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ఈ వన్ జీరో ఎయిట్ అనేది అమలు చేసి ప్రజల ప్రాణాలు కాపాడాలి తప్పించి ప్రజల ప్రాణాలు గాలిలో పెట్టుకుని వన్ జీరో ఎయిట్ కోసం అలా ఎదురు చూసేటువంటి పరిస్థితిని ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం దృష్టిలో పెట్టుకుని వన్ జీరో ఎయిట్ని ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉండే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. ప్రభుత్వ ఆసుపత్రికి అనేది పేదవాళ్ళు అందరూ వస్తారు. మరి ఈ పేదవాళ్ళకి వైద్యం అనేది అందుబాటులో ఉండాలనే ఉద్దేశంతో కూటమి ప్రభుత్వం ఎన్నో గొప్పలు చెప్తా ఉన్నది. మరి ఈరోజు వన్ జీరో ఎయిట్నే సక్రమంగా అమలు చేయకపోతే ఈ రోజు పేద ప్రజలు ఏమైపోతారు? డబ్బున్న వాళ్ళు అయితే ప్రైవేట్ అంబులెన్స్లు పెట్టుకుని కార్పొరేట్ హాస్పిటల్కి వెళ్తూ ఉంటారు. మరి పేదవాళ్ళందరూ వన్ జీరో ఎయిట్ వచ్చే వరకు వైద్యం వైద్యం కోసం ఎదురు చూడటం అంటే ప్రాణాలు హరించిపోతూ ఉన్నాయి. మరి కూటమి ప్రభుత్వం దృష్టి పెట్టుకుని వన్ జీరో ఎయిట్ని సక్రమంగా అమలు చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాను.